5 జూన్లో ఎమర్జెన్సీ వచ్చింది. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి అందరినీ జైల్లో పడేసి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు jagjivan ram. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇందిరాగాంధీని సపోర్ట్ చేశారు. జయప్రకాష్ నారాయణ్ ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ధరలు పెరిగిపోయాయి, అవినీతి పెరిగిపోయింది భారతదేశంలో అని చెప్పి ఆమెకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే ఆమె ఎన్నిక కాబడిన ఎన్నిక చెల్లదు అని కోర్టు, అలహాబాద్ కోర్టు జడ్జి తీర్పిస్తే ఆమె పార్లమెంటు సభ్యురాలు కాకుండా పోతుంది, ప్రధానమంత్రి కాకుండా పోతుంది. దాని మూలంగా ఎమర్జెన్సీ పెట్టింది, అందరినీ జైల్లో పడేసింది. ఎవరు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా మాట్లాడలే. కాంగ్రెస్ పార్టీలోనే ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా మాట్లాడి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి భారతదేశ రాజ్యాంగం మౌలిక సూత్రం ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం లేని చోట ఆ దేశం నిలబడదు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నిలబడదు. కనుక రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగ హక్కుల్ని కాలరాసే ఇందిరాగాంధీ నీ పార్టీలో నేను ఉండటం లేదని డిసెంట్ రాసి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడు babu jagjivan ram. అట్లా ఎమర్జెన్సీని వ్యతిరేకించి ఆ తర్వాత ఏర్పడిన ప్రభుత్వంలో భాగమయ్యాడు. జనసంఘ్ పార్టీ, ఆ జనసంఘ్ ప్రభుత్వంలో భాగమై ఉప ప్రధానమంత్రిగా పనిచేశాడు. ప్రధానమంత్రి కావలసిన వాడు, కానీ కాలేదు. ఉప ప్రధానమంత్రి, ప్రధానమంత్రి చనిపోతే తర్వాత ఉప ప్రధానమంత్రి ప్రధానమంత్రి అవుతాడు. కానీ ఆనాడు నీలం సంజీవరెడ్డి రాష్ట్రపతిగా ఉండి పెద్ద కాన్స్పిరసీ చేశాడు. ఏమిటి అంటే, ఒక దళితుణ్ణి భారతదేశానికి ప్రధానమంత్రిని చేయటం ఇష్టం లేక పార్లమెంటు డిజాల్వ్ చేసి ఎలక్షన్స్లోకి వెళ్ళారు. అది జగ్జీవన్ రామ్కు జరిగిన మొదటి. బాల్యం నుంచి అవమానాలు జరుగుతూ ఉన్నాయి, కానీ భారతదేశానికి ఉప ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా జరిగిన అవమానం అది. సామాజిక అవమానం, రాజకీయ అవమానం, ఆర్థిక అవమానాలు ఈ దేశంలో కింది వర్గాల్లో పుట్టిన వాళ్ళకి వెంటబడి తరుముతూ ఉంటాయని అంబేద్కర్ చెప్పిన మాట అందరి జీవితాల్లో ఉంది. 2025లో కూడా ఇక్కడ కూర్చున్న చాలామంది జీవితాల్లో మనం అనుభవిస్తూ ఉంటాం.